Welcome to Sakshi 3TV news.
Kurnool పొలము బాప్టిస్ట్ సంఘముల సమాజం మరియు జయకర్ క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులను సమాజంలో వారు చేస్తున్న పనిని గుర్తించి వారిని Reverend S Jayakanth, Christian ST BC regional secretary, క్రైస్తవ హక్కుల పరిరక్షణ పోరాట నాయకుడు, మీడియా మిత్రులను శాలువాతో సన్మానించి నూతన వస్త్రాలు మరియు క్యాలెండర్స్ మరియు బైబిల్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో KPBSS Vice President Reverend A Prabhudas Christian మరియు రెవరెండ్ పి వినయ్ క్రిస్టియన్ మరియు రెవరెండ్ బి సౌల్రాజు క్రిస్టియన్ మరియు రెవరెండ్ జి కరుణాకర్ క్రిస్టియన్ మరియు జర్నలిస్టులు ఆనందు, శ్రీనివాసులు, రామకృష్ణ, రామస్వామి, మధు, శివశంకర్, పరమేష్, బైజు బాబు, ప్రసాద్, భూపాల్ తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.
Sir, sir, Thimmappa.
Photo కూడా చిన్న ఒక రెండు ఫోటోలు కూడా తీయండి.
ఆ? వస్తా, వస్తాను.
బతుకుతున్నాం కాబట్టి ఆ బీసీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి హక్కులను నెరవేర్చాలని చెప్పి మేము ఫైట్ చేస్తున్నాం. ఈ విధంగా క్రైస్తవుల హక్కుల కోసం ఫైట్ చేస్తూ, సోషల్ సర్వీస్ చేస్తూ, సువార్తను ప్రకటిస్తూ, అందరినీ జ్ఞాపకం చేసుకొని మేము ఈ విధంగా ముందుకు సాగిపోతున్నాం. కాబట్టి ఈరోజు విలేకరులను కూడా మా యొక్క కుటుంబం, ఈ కర్నూలు పొలము బ్యాప్టిస్ట్ సంఘంలో సమాజం మరియు జయకర్ క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ అనే కుటుంబంలోకి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ, మిమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోవడానికి ఆనాడు యేసయ్య చూపిన ప్రేమను బట్టి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రేమను మీరు కూడా, మాకు ఈడ కులం లేదు, మతం లేదు, ప్రేమ అంటే యేసయ్య ప్రేమను కనపరచాలి. అందరు యేసయ్య మాకు చెప్పింది ఆజ్ఞలో మెయిన్ ఆజ్ఞ మాకు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. కాబట్టి పొరుగు వాళ్ళను మనము ప్రేమించాలి. సొసైటీలో ఎవరైతే సొసైటీ బాగు కోసం పోరాడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ, మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. Thank you so much. బట్టి మొట్టమొదటిగా దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. తర్వాత మా పొల సమాజ సంఘ కాపరులకు జయకర్ క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరొకసారి విలేకరులకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. సమాజంలో ఈరోజు విలేకరుల పాత్ర ఎంతో అమూల్యమైనది, ఎంతో కీలకమైనది. కాబట్టి ప్రజలు ఈరోజు సమానంగా ఉండగలుగుతున్నారు, స్వేచ్ఛగా ఉండగలుగుతున్నారు అంటే విలేకరుల పాత్ర ఎంతో కీలకమైనది. కాబట్టి క్రిస్మస్ సందర్భంగా మా కుల సమాజము మరియు జయాకర్ క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విలేకరులను జ్ఞాపకం చేసుకొని వారికి 3 సంవత్సరాలుగా నూతన వస్త్రములు మేము బహుకరిస్తున్నాం. క్రీస్తు ప్రేమను వారితో మేము పంచుకోవటానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు తెలియజేస్తూ, మా కుటుంబంలో, మా కుల సమాజం కుటుంబంలో విలేకరులను కూడా భాగస్వామ్యం చేసుకొని మా సువార్త సేవా పరిచర్యలో అయితేనేమి మరియు మేము చేస్తున్నటువంటి క్రైస్తవ హక్కుల కోసం పోరాటంలోనైతేనేమి విలేకరుల పాత్ర చాలా కీలకమైనది. అందును బట్టి వారికి వందనాలు తెలియజేస్తూ, వారిని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడిచ్చిన ధన్యతను బట్టి వందనాలు తెలియజేస్తూ, విలేకరులకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేవుడు వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా వారికి తెలియజేస్తున్నాను. Thank you so much. నా పేరు ఎస్ జయకాంత్ క్రిస్టియన్, క్రైస్తవ మైనార్టీ హక్కుల పరిరక్షణ పోరాట నాయకుడు మరియు executive director, KPBSS Kurnool.
Thank you.
Kurnool పొలము బ్యాప్టిస్ట్ సంఘముల సమాజం తరపున, అలాగే జయాకర్ చారిటబుల్ ట్రస్ట్ తరపున విలేకరులకందరికీ ప్రత్యేకముగా క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు మరియు రాబోతున్న నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. కనుక జయకాంత్ సార్ గారు విలేకరులను ప్రేమించి వారికి నూతన వస్త్రములు ఇవ్వడం, అలాగే చిన్న సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. కనుక విలేకరులందరూ కూడా సొసైటీలో చాలా చక్కగా వారు వార్తలు రాస్తూ మంచి దాని కొరకు వారు పాటుపడేవారుగా ఉంటారు. కనుక అందును బట్టి వారు సొసైటీలో బాగుండాలనే ఉద్దేశం చేత, అలాగే చెడును వారు పారదోసి మంచిని స్థాపించాలని ఒక ఉద్దేశం చేత, అలాగే సారు గారు వారు ప్రోత్సాహపరుస్తూ వారికి ఈ సమయంలో సన్మానం చేయడం జరిగింది. కనుక విలేకరులందరికీ కూడా మా యొక్క కర్నూలు ఫీల్డ్ తరపున ప్రత్యేకంగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. వారందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
Thank you, thank
నా పేరు రెవరెండ్ ఏ ప్రభుదాస్.
కొంచెం ఒక్క నిమిషం సార్. ఇప్పుడు చెప్పండి.
రెవరెండ్ ప్రభుదాస్ క్రిస్టియన్, కర్నూలు వైస్ ప్రెసిడెంట్గా నేను.